ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకుడు బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన రాపోలు రాములు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి గత 2 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన సందర్భంగా తీవ్రంగా ఖండించారు. ఇటువంటి మాటలు మళ్లీ పునరావృతమైన ఎడల 4 ఇంచుల నాలుకను గుంజి కోసేస్తానని, నీవెంత నీ బ్రతుకెంత, కేసీఆర్ కేటీఆర్ కాళ్లు వత్తి బతికిన నీవు రేవంత్ రెడ్డిని దూషించడం మంచిది కాదని ఘాటుగా హెచ్చరించారు రాపోలు రాములు.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, అదేవిధంగా కేటీఆర్ కానీ, కవిత కానీ, అదేవిధంగా వారి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు బాల్కా సుమను, తదితర మాజీ మంత్రులు, వీళ్ళందరికీ కూడా కొన్ని వాళ్ళ స్టేట్మెంట్లు చూస్తూ ఉన్నాం మీడియాలో. వారి మీటింగ్ల సందర్భంగా అనేకమైనటువంటి పిచ్చికూతలు కూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నిన్నటికి 60 రోజులు, ఇవాళకి 61 రోజు. ఈ 61 రోజులకే మీరు ఇది చేయలేదు, అది చేయలేదు, గ్యారంటీ అమలు చేయలేదు, జ్యోతిరావు పూలే పెట్టలేదని ఒక ఆమె, మీకు అమలు చేయలేదని ఒకరు, ఇట్లా వారి అక్కసును వెలగక్కుతూ ఉన్నారు. వాడైతే బాల్కా సుమను బలిసిన బాల్కా సుమన్ అటు బలిపెక్కిన బాల్కా సుమను కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేటీఆర్ చెప్పులు నాకి కుక్కవాడు. ఈ కుక్క అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని చెప్పు చూపించున్నాడు. నేను ఈ సందర్భంగా బాల్క సుమన్ హెచ్చరిక చేస్తా ఉన్నా, అరే వెధవా, నీ స్థాయి ఏందిరా ఒకప్పుడు చెప్పు, నీ స్థాయి ఏంది? మీ అమ్మ బీడీ కార్మికురాలు, బీడీలు అమ్ముకొని నువ్వు ఉస్మానియాలో చదివిపిస్తే నువ్వు టీఆర్ఎస్తో ఏర్పడగానే అన్న చేరి ఉద్యమకారుడిగా చెల్లామని ఒకసారి ఎంపీగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి మొన్న ఓడిపోయినావు. ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంది నీది, ఇయ్యాల ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంది, ఎక్కడికి వెళ్ళి వచ్చినారా వెధవ ముండా కొడుకు అని నేను అడుగుతా ఉన్నా బాల్క సుమన్. నువ్వు చెప్పు చూపిస్తావా? ఇయ్యాల కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటే లక్షల చెప్పులు చేస్తే చూపిస్తే కొడుకు అని నీకు.
లక్షల చెప్పులతో నిన్ను కొడతారు మా కార్యకర్తలు. ఇప్పటికే నువ్వు పరారైపోయిన పోలీసులకు వైపు తిరుగుతూ ఉన్నారు, మా కార్యకర్తలు కూడా నిన్ను చూస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నువ్వు ఎంత పొగిడితే అంత నీ కేసీఆర్ నిన్ను దగ్గర తీసి నీకేదో బిస్కెట్లు వేస్తావని చెప్పి కుక్కలాగా మురుగుతూ ఉన్నావు. నువ్వు చదువుకున్నావా ఏమన్నా బల్బోలు కాసినావా విధవా? నీ భాష ఏంది? నువ్వు చదువుకున్న భాష ఉందా అని అడుగుతున్నా నేను ఈ సందర్భంగా. ఏ పని లేని మంగళవాడు మా పిల్లి తల కొరిగినట్టు ఉంది నీ పని. అమ్మా నువ్వు లిక్కర్ రాని, నువ్వు వెళ్ళి కోర్టు సంపాదించి లిక్కర్ స్కామ్లు ఇరుక్కొని మోడీ మీ అయ్యా తీసుకుపోయి నేను మోడీ కాళ్ళ మీద వేస్తే సుప్రీంకోర్టు కేసు చేసుకొని ఉంటున్నావు నువ్వు. నీ పని కూడా ఖతమవుతుందమ్మా. మీరు అందరు ఇక్కడ బయట ఉండేటోళ్ళు కాదు. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ మీరు బయట ఉండాల్సిన వాళ్ళు కాదు. అండమాన్ నికోబార్ జైల్లో మిమ్మల్ని ఉండాల్సిన వాళ్ళు. అంత నేరస్తు ఆర్థిక ధ్వంసాన్ని సృష్టించిన వాళ్ళు మీరంతా. ఇవాళ కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏమైంది? ఆ ప్రాజెక్టే పనికిరాదంటా ఉన్నారు నిపుణులంతా కూడా. ఇవాళ లక్షల కోట్ల రూపాయలు, లక్ష కోట్లు పెట్టి నువ్వు కట్టినావు కదా, ఇవాళ ఏం కావాలి? అది నీ అయ్య సొమ్మ, నీ తాత సొమ్మ, కల్వకుంట్ల తాత సొమ్మ అని అడుగుతున్నా. ఇది ప్రజల సొమ్ము కాదా అని అడుగుతున్నా నేను. అట్లాంటి ప్రాజెక్ట్ గురించి మీ అయ్యని ఎందుకు అడగవు? ఏనాడన్నా ఎందుకు కుంగిపోయిందని ఎందుకు అడగలేదు నువ్వు? 2 ఏళ్ళు కాలేదు, మీ అక్కసు ఎందుకు వెలిపించుకుంటావు అని చెప్తున్నా. ఎప్పటికీ నీ తాత జాగ్రత్త. తెలంగాణ రాష్ట్రం అంటే మీకే రాసిస్తారా ఎవరన్నా? వేరే ప్రభుత్వాలు ఏర్పాటు చేయొద్దా? ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నారు. మీరు ఎన్నుకుంటే మిమ్మల్ని ఓట్లేస్తే మీరే 5 ముఖ్యమంత్రి, మంత్రులు, ఇంకేమైదు 5, 10 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చారు. ఇంకా వేరే పార్టీలకు అవకాశం ఇచ్చారు, రేపు ఇంకో పార్టీకి ఇస్తారు. ఎవరైనా శాశ్వతం కాదు. మొత్తము దీన్ని పట్టుకొని నాది, నా తెలంగాణ అంటే నాది, వేరేళ్ళకి సంబంధమే లేదన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. ఏంది మీ భాష ఏంది? నువ్వు అమెరికాలో పోయి చదువుకున్నావా లేకపోతే హోటల్లో లేకపోతే ప్యాకెట్లు కడిగి బతికినావా అని అడుగుతున్నా కేటీఆర్. ఇదేం భాష? పండబెట్టి మడత పెట్టి కొడతావు, ఇది కొట్టు చూస్తా. పెద్ద పెద్ద మీ అయ్యను పెద్ద పెద్ద మాటలు అంటున్నారు, తిడుతున్నారు అని అంటే ఆ సంస్కృతి నేర్పిందే మీ అయ్య నువ్వు. సో ఇందిరా రాహుల్ గాంధీని పట్టుకొని వాడు ఒక ఏంది వాడేవాడు రానికి అంటివి, మోడీని పట్టుకొని మోడీ వాడు గీడేవాడు అంటివి, వాడేం పీకుడు కాదా అంటివి. ఈ భాష అంటే ఎవడు వాడిండు? అసలు మీరే కదా మొదలుపెట్టింది, అది అందరూ వాడుతున్నారు. ఇప్పుడు బాధ అవుతుందా మీకు? మోడీ మీకంటే గొప్ప వ్యక్తి కాదా?
దేశ ప్రధానమంత్రి కదా, ఆయన పెట్టుకుని మోడీగాడి బోడిగాడి గీడిగాడి అంటే హిందుగాళ్ళు బొద్దుగాళ్ళు అని మీ అయ్యాని. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే మా ఓడిపోయినవి నువ్వు చెప్పు చూపిస్తావా? బాగా కొవ్వు బలిసింది కొడుక మీ అందరికీ. నువ్వు కనపడితే బిడ్డ నేను తుకుడం తుకుడం చేస్తాను మా వాళ్ళంతా కలిసి. ఏమనుకుంటున్నావు? నాలుకే తీసేస్తాం, 4 ఇంచులు గుంజి నాలుకే కోసేస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నావురా నువ్వు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనే భాష నాది. చదువుకున్నావు కదా, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నా అని చెప్తున్నావు కదా, కేసీఆర్కు కుక్కలాగా వాడు చెప్పులు లాగేటోనివి కదా, నీకెక్కడ ఆత్మగౌరవం దొంగ? ఇదే విధంగా కేటీఆర్ కూడా ఏమంటుండంటే 100 రోజులు ఆగుతాం, 100 రోజులు ఆగి వాళ్ళట ప్రజా ఉద్యమం తీస్తారట. అరే కేటీఆర్, నువ్వు 10 సంవత్సరాలు మీ అయ్యే అధికారంలో ఉన్నాడు కదా, ఎందుకు అమలు ఇవన్నీ కూడా అమలు చేయమని ఎందుకు అడగలేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నా కేటీఆర్ను. మీ అయ్యా అనేక వాగ్దానాలు చేసిన 10 సంవత్సరాల కాలంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తానడు, చేసిండా? లేకపోతే తలకాయ నరుక్కుంటున్నాడు, కాపల కుక్కలాగుంటున్నాడు, కాపల కుక్కలాగున్నాడా చెప్పు. మీ అయ్యను ఎందుకు అడగలేదని చెప్పి నేను కేటీఆర్ని అడుగుతా ఉన్నా. 100 రోజులు హామీలు ఇవ్వలే. అరే ఆల్రెడీ 2 గ్యారంటీలు అమలు అవుతూ ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్సు నడుస్తూ ఉంది, రెండవది హెల్త్ ఇన్సూరెన్స్ 10 లక్షలకు చేసిర్రు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద. ఇంకా రేపు ఈ నెల నుంచి 200 యూనిట్లు ఫ్రీ కరెంటుది ఉచిత పథకము రాబోతూ ఉన్నది, 500కే గ్యాస్ కనెక్షను ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నది. అరే ఆగవా నువ్వు? నువ్వేంద్ర ఆగేది? మాకు ప్రజల ఓట్లు గెలిపించి ప్రజలకు మేము జవాబుదారీగా ఉంటాం. మా ప్రభుత్వము ప్రజలకు, మీ బీఆర్ఎస్ పార్టీకి కాదు. మీరేం మమ్మల్ని ఎలక్ట్ చేయలే, మీరేం ఓట్లు వేసిన వాళ్ళు కాదు. మేము ఎవరైతే ఓట్లు వేసారో వాళ్ళకి జవాబుదారి ఉంటుంది. వాళ్ళు అడుగుతారు, నువ్వేంది ఒకళ్ళు పుచ్చుకొని ఇప్పుడే 2 నెలలకే ఇది కాలేదు, అది కాలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు. మీ 10 ఏళ్ళల్లో మీరేమి జిల్లాకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తారంట, కట్టించిండా? కేజీ నుంచి పీజీ అనేక పేదలకు అందరికీ కూడా ఇస్తానని ఇచ్చిండా మీ అయ్యా? ఏం చేసిండని అడుగుతున్నా. ఆమెనేమో మీ చెల్లెనేమో జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి, అవమానపరిచింది కదా. భారత రాజ్యాంగాన్ని మారుస్తాను, కల్వకుంట్ల రాజ్యాంగం పెడతాను, ఇవన్నీ నువ్వు ఎందుకు అడగలేదు మీ అయ్యాను? సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నా. అన్ని కింద మీద మూసుకొని మీరు లోపల కూర్చోండి, లేకపోతే బిడ్డ మీ మీద మొత్తం మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఖచ్చితంగా జైల్లోకి పోతారు. మీరు కొన్ని రోజులు ఉంటే ఏదో మీరు ఆ ఎంపీ ఎన్నికల్లో 1-2 సీట్లు గెలిపించుకొని పోయి ఆ మోడీ దగ్గర పడేసి కాలు మొక్కి నువ్వు కేసులోకి వెళ్ళి బయటపడదామని చూస్తున్నారు మీరంతా. ఈ పిచ్చి మల్లిగాడు అయితే కుక్క లెక్కనే కొడుతుండు వాడు. మరి దురదృష్టం ఆ ఎమ్మెల్యే గాడు ఇక్కడ గెలవడు.
వాడు కుక్కలాగానే, పిచ్చి కుక్కలాగానే వాళ్ళ ముఖాలకంట. నీ ముఖం ఎట్లుంది రా బుడ్డ కొడుక, చూసుకో ఒకసారి అద్దంలో. నీ ముఖం ఎట్లుందో చూసుకో. మల్లయ్య నీకు చెప్పేది నేను అదే. ఇష్టం వచ్చినట్టు నువ్వే కొడుతున్నావు. నువ్వు అసలు లీడర్వా రా భయ్? నువ్వు లీడర్వా అని అడుగుతున్నా నేను. కాడ పోయి చిన్న పోరగాళ్ళ లెక్క గోవాలో పోయి టిప్పులు వేస్తావు, అది ఏమో బైకులు నడిపి వీడియోలు పెడతావు, దుబాయ్లో పోతావు డ్యాన్సులు చేస్తావు, ఇక్కడ పోతావు డ్యాన్సులు చేస్తావు. నువ్వు అసలు లీడర్వే నారా భయ్? నాకు అర్థం కాదు. మళ్ళీగా నువ్వు అదే బుద్ధులు చదువుకున్న అంటివి, జీఈసీ అంటివి, ఇంటర్మీడియట్ 3 కాలేజీలో ఎక్కడ చదివినావు అంటే దానికి జవాబు చెప్పకపోతేవి. ఏ గ్రూప్ చదివినావు అంటే జీఈసీ అంటే జీఈసీ ఉన్నది 60 ఎక్కడ చెప్పు. నిన్ను కొట్టాలి చెప్తున్నా అసలు, నిన్ను కొట్టాలి, తప్పు చేసినట్టు కూడా వాళ్ళని కొట్టాలి. కాబట్టి ఖబర్దారి బిడ్డ కొడుకులారా, మీకు అందరికీ చెప్పులు చూపించిన 1,00,000 చెప్పులతో మా ప్రజలు కొడతారు. ఇవన్నీ కూడా మూసుకొని ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, మరొక్కసారి ఇట్లాంటి రిపీట్ అయితే మాత్రము ఎవ్వరు కూడా మీకు ఆ వచ్చే ఒక్క సీటు 2 సీట్లు కూడా రావు. కాబట్టి మీరు అందరూ ఇప్పటి నుంచి మీరు చాలా జాగ్రత్త, నోరు మారేసుకోకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అని కూడా మరి విలువ ఇవ్వకుండా, కానీ ముఖ్యమంత్రి వ్యక్తి మీ చిన్నోడు కావచ్చు, కానీ హోదా కదా, ముఖ్యమంత్రి హోదా పెద్దది కదా, దానికైనా గౌరవం ఇవ్వాలి కదా మీరు. కాబట్టి ఈ సందర్భంగా నేను మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి పిచ్చి ప్రేరేపణలు వాడితే ఖచ్చితంగా బుద్ధి చెప్తారా, ఇంకా బుద్ధి మీరు అధపాతాలకు తొక్కుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.